అందరికీ నమస్కారం. నేను తులసి బృంద, వృద్ధాచలం తమిళనాడులో నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాను. మా మేడం గురువు గారు సీతాదేవత గారు పాలకొల్లులో నుంచి క్లాస్ ఎత్తుతారు. ఈ అన్నమయ్య వర్ధంతి సెలబ్రేషన్స్లో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చిన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నేను పాడబోయే పాట మేడలెక్కి నిన్ను చూసి. ఇది దేశాలం రాగం ఆది తాళంలో కంపోజ్ చేయబడింది. మేడలెక్కి నిన్ను చూసి కూడేననే ఆశ తోడవాడు దేరి ఉస్సురందురా. మేడలెక్కి నిన్ను చూసి కూడేననే ఆశ తోడవాడు దేరి ఉస్సురందురా. వెంకటేశ యాడ నుండి వింత కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. పిక్కడిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము కక్క నేనే నందుకొందురా. పిక్కడిల్లు చన్నులపై చొక్కపు నీ ఉంగరము కక్క నేనే నందుకొందురా. వెంకటేశ లక్కవలే ముద్రలందిరా, శ్రీ వెంకటేశ లక్కవలే ముద్రలందిరా. నిండా పూసిన మావిపై కండు కోవిలకు ఇయ్యగా నిండిన నీయలు కంటాను. నిండా పూసిన మావిపై కండు కోవిలకు ఇయ్యగా నిండిన నీయలు కంటాను. వెంకటేశ అండగు నిన్ను రమ్మంటినా, శ్రీ వెంకటేశ అండగు నిన్ను రమ్మంటినా. నీవు వలసిన వలపులగా లొట్టేనా మతిని వాకుగానే చెప్పజాలరా. నీవు వలసిన వలపులగా లొట్టేనా మతిని వాకుగానే చెప్పజాలరా. వెంకటేశ లోకమెల్ల నెరిగినదే, శ్రీ వెంకటేశ లోకమెల్ల నెరిగినదే. పాయము నీకొక్క నీకే దాయగా మీ వత్తతిథిని ఆయడగై వాయకుంటాను. పాయము నీకొక్క నీకే తాయగా మీ వత్తతిథిని ఆయడగై వాయకుంటాను. వెంకటేశ మా ఇంటనే పాయకుండరా, శ్రీ వెంకటేశ మా ఇంటనే పాయకుండరా. ముమ్మాడికి బాసలే నమ్మి ఉన్నదాన నేను కుమ్మరించరని కరుణ. ముమ్మాడికి నీ బాసలే నమ్మి ఉన్నదాన నేను కుమ్మరించరని కరుణ. వెంకటేశ సిమ్ము చీగటిల్ల పాయను, శ్రీ వెంకటేశ సిమ్ము చీగటిల్ల పాయను. ఓ వెంకటేశ సిమ్ము చీగటిల్ల పాయను. మేడలెక్కి నిన్ను చూసి కూడేననే ఆశ తోడబాడు తెరి ఉస్సురందురా. మేడలెక్కి నిన్ను చూసి కూడేననే ఆశ తోడబాడు తెరి ఉస్సురందురా. వెంకటేశ యాడ నుండి వింత కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా, శ్రీ వెంకటేశ యాడ నుండి వింత కానురా. ధన్యవాదాలు.